సంఘం అధ్యక్షుడు మాట్లాడి లాస్ట్ అయినా మాట్లాడుతున్నాను.
లేదు, అధ్యక్షుడు. తర్వాత ఆయన
ఇవి
అరే మాట్లాడే బీసీల మీద నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది. బీసీలో మాట్లాడితే ఇది కాబట్టి నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది. మాట్లాడు, చెప్పే
2 నిమిషాలు మీ అభిప్రాయం చెప్పండి సార్, ఏంది?
2 నిమిషాలు చెప్పు.
తీసుకో రాజేంద్ర. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్కు ముందు అబద్ధాలు మాట్లాడి అధికారం చేపట్టాలనే ఒక అధికార దాహంతో ఎన్నో అమలు కాని హామీలు ఇచ్చింది. మీకు తెలుసు, మాకు తెలుసు, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ముఖ్యంగా నిన్న స్థానిక ఎలక్షన్స్ పైన కోర్టు ఏదైతే స్టే ఇచ్చిందో దానిపైన మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్స్కు ముందు పిల్ల పుట్టక ముందే పుల్ల పుట్టినరు అన్నట్టుగా ఒక బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో పెద్ద సభ పెట్టి ఆ సభ లోపల బీసీలకు మేము అధికారంలో వచ్చిన 6 నెలలకే 42% రిజర్వేషన్ కల్పిస్తాం, దానికి తోడు ఇంకా బీసీ సప్లై అని అంటే ఇంకా వేరే వేరే చాలా చెప్పారు. ఒక 2 గంటల్లో అయితే కూడా వాళ్ళు చెప్పిన హామీలు కూడా అన్ని గానం చెప్పారు. కానీ 42% 6 నెలల లోపల బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అప్పటికే అందరికీ నగ్న సత్యం ఏంటంటే రిజర్వేషన్స్ అనేటివి 50% మించి ఉండకూడదు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయం. కానీ బీసీలకు 42%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10% ఇవి కావడం వల్ల రిజర్వేషన్ మొత్తం 67% అవుతుంది. అయినా కూడా ఏం తెలియనట్టుగా, చట్టంలో ఇది ఉన్నదని తెలియనట్టుగా మేము బీసీలకు మాత్రం 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు డిక్లరేషన్ చేసి ఓట్లు దండుకొని బీసీలనే కాక అన్ని వర్గాల ప్రజలు తెలంగాణలో అందరికీ ఎన్నో హామీలు ఇచ్చి, అన్ని అబద్ధపూరిత హామీలు ఇచ్చి అవి పక్కకు పెట్టి ఒక కొత్త నాటకానికి తెరలేపి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టి అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా దానికి మద్దతు తెలిపినాయి. ఎందుకంటే అందరికీ బీసీలు కావాలని మద్దతు తెలిపిన తర్వాత గవర్నర్కు పంపించారు, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పంపించారు. కానీ అక్కడ పెండింగ్ ఉన్నది. ఇక అది అక్కడితోనే అక్కడ ఆపిరు, దాన్ని అంతకే వదిలేసిర్రు. అక్కడ దాన్ని వదిలే మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరలేపారు.
అత్యవసర పరిస్థితులలో క్యాబినెట్ పెట్టి ఒక ఆర్డినెన్స్ పెట్టి, ఈ ఆర్డినెన్స్ మామూలుగా ఏదైనా అత్యవసరం ఉన్నప్పుడు తప్పని పరిస్థితులలో ఎక్కువ శాతం ఆర్డినెన్స్ ఇస్తారు. కానీ ఇది ఎంతో చట్టబద్ధతతో కూడుకున్న అంశాన్ని ఒక ఆర్డినెన్స్ ద్వారా ఇచ్చి మేము ఎలక్షన్కి వెళ్తామని మళ్ళీ కొత్త నాటకానికి తెరలేపి ఒక ఆర్డినెన్స్ ఇచ్చింది. ఆ ఆర్డినెన్స్ను కూడా క్యాబినెట్ ఆమోదం చేసి గవర్నర్ దగ్గరకు పంపింది. అది మళ్ళీ అక్కడ పెండింగ్. అంటే ఒక్కొక్క step by step, step by step బీసీలను ఎంత మోసం చేస్తున్నారంటే, మోసం చేసి మళ్ళీ స్థానిక ఎలక్షన్లలో ఓట్లు దండుకోవాలని తప్పిస్తే వీళ్ళకి వేరే ఉద్దేశం, బీసీలకు నిజంగానే రిజర్వేషన్ చేయాలనేటువంటిది ఒక్కలేదు. ఎందుకంటే నగ్న సత్యం అందరికీ తెలిసిందే, చట్టబద్ధత లేనిది అమలు కాదు అని. మళ్ళీ ఏం చేసారు, అక్కడ బిల్లు పెట్టిర్రు, ఒక ఆర్డినెన్స్ పెట్టిర్రు, మళ్ళా దాని తర్వాత ఒక జీవో చేసారు. జీవో ఎప్పుడు చేస్తారు? ఒక చట్టబద్ధత కలిగిన ఏదైనా బిల్లు కానీ చట్టబద్ధంగా వచ్చిన దానికి ఒక జీవో రూపంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఇస్తారు. ఇప్పుడు ఈ జీవో మన సిఎస్ గారు ఇచ్చారు. జీవోకి ఎక్కడ చట్టబద్ధత ఉండదు, అది నిలబడదని జీవో ఇచ్చిన రోజు అందరూ చెప్పారు, మేధావులు అందరూ ఈ జీవో ఎక్కడ నిలబడదు, ఇది ఎలక్షన్ కాదు అని. జీవో అంటే ప్రభుత్వం ఇచ్చే ఒక ఆదేశం. ఆ ఆదేశం ఏంది? అక్కడ చట్టం దాల్చాలి కదా, చట్టం రూపు దాల్చినాక జీవో ఇవ్వాలి. కానీ జీవో ఇచ్చి ఎలక్షన్ పోతామని అడావిడిగా అడావిడిగా నోటిఫికేషన్ వేసేసి, ముందు నిన్న కాక మన 8 రోజుల ముందు కూడా కోర్టులో చర్చ జరిగినప్పుడు కోర్టు చెప్పింది, ఇది తర్వాత అయినా ఇబ్బంది అవుతుంది, మీరు కొంచెం ఆలోచించుకోండి, టైం తీసుకోండి అని కోర్టు చెప్పింది. చెప్పినా కానీ వినకుండా మళ్ళా నిన్న నామినేషన్లకు తెరలేదు. మరి నామినేషన్లు కొంతమంది వేసినాక కూడా నిన్న సాయంత్రానికి కోర్టు స్టే విధించింది. కోర్టు స్టే విధించి 4 వారాలు లోపల మీ యొక్క అభిప్రాయం వెల్లడించాలి అది అని చెప్పడం జరిగింది. కానీ ఈ టోటల్ కథలు ఆలోచిస్తే ఇంతకుముందు ఎన్నో రాష్ట్రాలు బీసీలకు, బీసీ జనాభా ఎక్కువ ఉన్న జాగాల రిజర్వేషన్స్ ఎక్కువ కల్పించాలని ఎన్నో రాష్ట్రాలు ఆలోచించాయి. మన రాష్ట్రమే కాదు, పంజాబ్ కావచ్చు, ఇట్లాంటి ఎన్నో రాష్ట్రాలు ఆలోచించాయి. కానీ ఎక్కడ కూడా చట్టబద్ధత లేకుండా అమలు కాలేదు. ఉదాహరణకు మహారాష్ట్రలో అయితే ఏకంగా ఎలక్షన్స్ అయినాక పదవి వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇట్లాంటి పొరపాట్లకు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవన్నీ ఏం ఆలోచించకుండా ఎలక్షన్కి వెళ్ళింది. మరి ఇంతకుముందు ఏ రాష్ట్రంలోనైనా ఇది జరిగిందా అంటే జరిగింది. తమిళనాడు రాష్ట్రంలో జరిగింది. ఎట్లా జరిగింది? తమిళనాడు రాష్ట్రంలో ఎట్లా జరిగిందంటే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జయలలిత గారు రాష్ట్రంలో కాకుండా రాష్ట్రంలో వాళ్ళ యొక్క శాసనసభలో బిల్లు పెట్టి ఆమోదింపజేసి రాష్ట్రపతికి పంపించి అక్కడ కేంద్ర ప్రభుత్వం చేత ఆమోదం తెలిపి రాష్ట్రపతి గారి చేత ఆమోదం పొంది చట్టబద్ధతగా అక్కడ 69% రిజర్వేషన్స్ ఇస్తుంది. ఇది జరిగింది. మరి ఇంత జరిగినాక ఈ ప్రభుత్వానికి కానీ, ఈ ప్రభుత్వానికి ఇస్తున్న సలహాదారులకు కానీ చట్టబద్ధత లేకుండా ఈ ఎలక్షన్స్ జరగాయి అనేటువంటిది లేదా? అంటే వీళ్ళ ఉద్దేశం అంతా ఒకటే, ఎలక్షన్స్కు ముందు ఎన్ని అయితే హామీలు ఇచ్చిరో మన అందరికీ తెలుసు, 420 హామీస్ ఇచ్చారు. ఏ హామీ కూడా ఎక్కడ పూర్తి స్థాయిలో నెరవేరింది లేదు. ఒక ఆర్టీసీ బస్సు పబ్లిక్ జూనికే నడుస్తుంది తప్ప ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. అట్లా నెరవేర్చకుండా ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వర్గాన్ని మహిళలకు 2500 ఇస్తామన్నారు. అదే అంటే ఉదాహరణకు బీసీలను కూడా సేమ్ అదే ప్రాసెస్లా తెలంగాణలో ఉన్న ప్రతి వర్గం, ప్రతి వారిని, ప్రతి ప్రజలను అందరినీ మోసం చేయాలి, మన అధికార దాహం తీర్చుకోవాలి, మనం సంపాదించుకోవాలి. ఎంతసేపు ప్రతిపక్ష పార్టీల మీద మొరగాలి, ప్రతిపక్ష పార్టీలను తిట్టాలి, ఇంత తప్పించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఏం లేదు. మనం ఇప్పటికీ చూస్తున్నాం, మన మున్సిపాలిటీలోనే తీసుకోండి ఎన్ని సమస్యలు. ఒక చిన్న రోడ్డు గుంత పడితే కూడా ఆ గుంతను మూసే పరిస్థితి లేదు. గ్రామాలు అయితే సర్పంచులు అయిపోయి ఇన్ని నెలలు అవుతున్నా ఎంత పారిశుద్ధ్యంలో కొట్టు మిట్టాడుతున్నాయి. అంటే వీళ్లకు ఎక్కడ పరిపాలన మీద శ్రద్ధ లేదు. ప్రజలకు సౌకర్యవంతమైన పరిపాలన అందిద్దాం, ఎవరికి ఇబ్బంది లేకుండా చేద్దాం అనేటువంటిది శ్రద్ధ లేదు. ఎంతసేపు అబద్ధాలు ఆడాలి, అధికారాన్ని చేపట్టాలి, మన పని మనం చేసుకోవాలి. అదే రకంగా తెచ్చిండ్రు ఈ బీసీ బిల్లు. ఈ బీసీ బిల్లు తెచ్చి ఈరోజు బీసీలను అందరినీ పెద్ద మోసం చేసి మళ్ళీ ఇప్పుడు ఇంకా